ముంబైలోని వాంఖడే స్టేడియం బ్యాటర్లకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. అయితే కొత్త బంతి స్వింగ్ అవుతుంది. ఓపెనింగ్ బ్యాటర్లు జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. బ్యాటర్లు క్రీజులో స్థిరపడగలిగే గేర్లు మార్చడం అంత కష్టం కాదు. ముఖ్యంగా ఫాస్ట్ అవుట్ ఫీల్డ్లో బౌండరీల వర్షం కురుస్తుంది. సోమవారం ఏప్రిల్ ఏడున ముంబైలోని వాంఖడే స్టేడియంలో మరో కీలక మ్యాచ్ జరగనుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఇరవయో మ్యాచ్లో Mumbai Indians versus Royal Challengers Bengaluru జట్ల మధ్య తలపడనున్నాయి. ముంబై జట్టు తమ తొలి నాలుగు మ్యాచ్ల్లో కేవలం ఒకే ఒక మ్యాచ్లో మాత్రమే గెలిచి పాయింట్ల పట్టికలో ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఇటీవల లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై కేవలం పన్నెండు పరుగుల తేడాతో దారుణమైన ఓటమిని చవిచూసింది. సోమవారం జరిగే మ్యాచ్లోనైనా గెలిచి హార్దిక్ పాండ్యా సేన తమ ప్రచారాన్ని తిరిగి ట్రాక్లోకి తీసుకురావాలని కోరుకుంటుంది. చివరి మ్యాచ్కు ముందు రోహిత్ శర్మ గాయంతో ఆడలేదు. ఆదివారం నెట్స్లో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశాడు. అయితే రోహిత్ ఫిట్నెస్గా ఉన్నాడా లేడా అనేది మ్యాచ్కు ముందు తేలనుంది. అయితే ఈ మ్యాచ్లో బుమ్రా రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అది కూడా టాస్ పడగానే తెలియనుంది. మరోవైపు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉందనిపిస్తుంది. Kolkata Knight Riders, Chennai Super Kings పై వరుస విజయాలతో తమ ప్రచారాన్ని ప్రారంభించిన ఆర్సీబీ గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ఓటమి పాలైంది. ఏకంగా ఎనిమిది వికెట్ల తేడాతో ఓడిపోయింది. రజత్ పటిదార్ నేతృత్వంలోని జట్టు ఐకానిక్ వాంఖడే స్టేడియంలో విజయాల బాట పట్టాలని చూస్తుంది. ముంబైలోని వాంఖడే స్టేడియం బ్యాటర్లకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. అయితే కొత్త బంతి స్వింగ్ అవుతుంది. ఓపెనింగ్ బ్యాటర్లు జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. బ్యాటర్లు క్రీజ్లో స్థిరపడగలిగితే గేర్లు మార్చడం అంత కష్టం కాదు. ముఖ్యంగా ఫాస్ట్ అవుట్ ఫీల్డ్లో బౌండరీల వర్షం కురుస్తుంది. ఐపీఎల్లో వాంఖడే స్టేడియంలో సగటు మొదటి ఇన్నింగ్స్ స్కోర్ నూట పన్నెండు పరుగులుగా ఉంది. సెకండ్ ఇన్నింగ్స్ సగటు స్కోర్ నూట డెబ్బై ఒకటిగా ఉంది. అయితే చేజింగ్ జట్టు అరవై ఐదు మ్యాచ్ల్లో విజయం సాధించగా ముందుగా బ్యాటింగ్ చేసిన జట్లు యాభై మూడు సందర్భాల్లో విజయం సాధించాయి.